హలో అండి, హాయ్, నమస్తే, welcome back. So ఇవాళ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో ఇవి 5 మీటర్ ఫ్యాబ్రిక్ అండి. సో 5 మీటర్, 4+1 5 మీటర్ వస్తుంది. శారీగా అయితే యూజ్ అవ్వదండి. బట్ ఏవైనా కస్టమైజేషన్ పర్పస్ కోసం కావాలి అంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ₹250 మాత్రమేనండి. స్మూత్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 6303353481. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు అనమాట. సో 2 పీసెస్ వస్తాయండి. ఒకటి 4 మీటర్, ఒకటి 1 మీటర్, లేదంటే 2.5 2.5 అలా మీకు 5 మీటర్ అయితే వస్తుంది. సో 5 మీటర్ని మీకు చక్కగా ఒక ఫ్రాక్ డిజైన్ అయితే చేయొచ్చు. అట్ లాస్ట్ నేను ఫ్రాక్స్ ఎలా ఉంటాయి అన్నది ఒక శాంపుల్ 1-2 ఫ్రాక్స్ అనేది నేను చూపిస్తాను. సో మీకు ఆ విధంగా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. లేదు మీరు మా దగ్గరనే స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా చేసేసుకోవచ్చు అండి. సో మంచి మంచి కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇంతకుముందు మనం శారీస్గా సేల్ చేసాం కదా, అవి 300, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి 6 మీటర్ వస్తుంది. ఇవి శారీస్గా యూజ్ అవ్వవండి, ఓన్లీ ఫ్రాక్స్ కోసం మాత్రమేనండి. సో ఈ విధంగా 2 పీస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి చిన్న పీస్ అండ్ ఇది ఇలా మనకి వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా షిబోరి ప్యాటర్న్. అండ్ మీకు 2 పీసెస్ సేమే రావాలని ఏమీ లేదండి. ఇదొక పీస్ అండ్ ఇదొక పీస్ డిఫరెంట్ డిఫరెంట్గానే కొంచెం ఉన్నాయి. సిమిలర్ కలర్ బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూసారా. ఇలా మీకు ఎలా అయినా రావచ్చు. బట్ ఫ్రాక్ కోసం అయితే అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో ఓన్లీ ₹250 అండి. ఓన్లీ డ్రెస్సెస్ కస్టమైజేషన్ కోసమే బాగుంటాయి ఇవి. సో క్లియర్గా విని మాత్రమే బుక్ చేసుకోండి. ఎంత బాగుంటుందో అసలు, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం 100% ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో వీటిలో కలర్స్ నేను చూపిస్తాను, మీకు నచ్చిన కలర్స్ మీరు బుక్ చేసేసుకోండి. ₹250 అండి. ఇలా షిబోరి స్టైల్లో వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. 250 రూపీస్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. ఓన్లీ 5 మీటర్ మాత్రమే వస్తుంది. So we can't use it as saris అండి. 5 మీటర్లు మీకు సరిపోతుంది అంటే శారీస్గా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డ్రెస్సెస్ కోసం మాత్రమే యూజ్ అవుతుందండి. చాలా బాగుంటాయి. And this is green colour. And next one వచ్చేసి dark blue and black combination అండి. Dark blue and black combination. So ఎక్కువగా బ్లాకే హైలైట్ అయింది చూసారు కదా, ఈ విధంగా వస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం టూ గుడ్ ఫ్యాబ్రిక్ అండి. సో మంచి మంచి కలర్ ఆప్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ క్లాత్ ఫ్యాబ్రిక్ అన్నది సో వన్స్ డెలివరీ అయ్యాక మీరే చెప్తారండి ఎంత బాగుంది క్లాత్ వచ్చేసి అనేది. అంత స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కాంబినేషన్లో సో ఇవి మీరు ఇంతకుముందు మనం 300లో సేల్ చేసినవి, అవి డిఫరెంట్ అండి. అవి వచ్చేసి మనకి 6 మీటర్ వస్తుంది. సో అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ డ్రాప్ అయితే కాదు, మళ్ళీ మీరు అవి శారీస్గా యూస్ అవుతాయి, అవన్నీ ఇవి తీసుకోవద్దు. సో సేమ్ ఫ్యాబ్రిక్ బట్ ఇవి వచ్చేసి మనకి 4+1 అంటే 5 మీటర్ వస్తుంది. అవి 6 మీటర్ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. వీటిలో బ్లౌజ్ అలా ఏమీ ఉండదు. మంచి మెజంతా పింక్ కలర్. సో ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ షేడ్ అండి. సో బ్రౌన్ కలర్ ఇలా మనకి డ్యూయల్ మిక్స్డ్ షేడ్లో సూపర్గా ఉంటాయన్నమాట. శారీస్ మొత్తం కూడా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. And this one green colour combination అండి. సో ఇలా మనకి గ్రీన్ కాంబినేషన్లో కొన్ని కొన్ని 4+1 రావచ్చు, లేదనంటే 2 + 2.5 + 2.5 రావచ్చు, 3 + 2 రావచ్చు. అలా ఎలా అయినా కూడా మనకి కట్ అనేది రావచ్చు అనమాట. సో మీకు కావాల్సినంత వరకు కూడా బెటర్ 2-3 పీసెస్ తీసుకోవడానికి ట్రై చేయండి, because మంచి స్టాక్ మళ్ళీ మళ్ళీ రాదు. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. This one మంచి మెజంతా పింక్ కలర్ అండి. Thick and light and thick colour shade. మీకు ఇది వీడియోలో కంటే బయట ఇంకా బెస్ట్గా కనిపిస్తుంది, వీడియోలో కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. This one మంచి గ్రీన్ షేడెడ్లో షిబోరి స్టైల్ గ్రీన్ షేడెడ్లో వస్తుందండి. సో ఈ విధంగా వస్తుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుందండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్లో గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్. సో బ్రౌన్ కలర్లో థిక్ అండ్ లైట్ షేడ్స్లో ఇలా డాట్ డాట్ డిజైన్ వస్తుంది. ఓన్లీ ₹250 అండి, ₹250. So thick brown colour shade అండి. ఇవైతే ఫ్రాక్స్ కానీ మీరు స్టిచ్ చేసుకొని వేసుకున్నారంటే సూపర్గా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి thick maroon colour combination అనమాట. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మెరూన్కి ఇలా లైట్ పీచ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి. సో ఈ విధంగా వస్తుంది. ఎల్లో కలర్ అండి. సో ఎల్లోలోనే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఎల్లో కలర్ వచ్చింది. ఓన్లీ ₹250 అండి, ₹250. 5 metre fabric, 4+1 కానీ 2 up 2 + 3, 4 + 1, 2.5 2.5 అట్లా ఏ విధంగా అయినా కూడా మనకి రావచ్చు. సో శారీగా అయితే యూజ్ అవ్వదండి. మీకు ఎక్కడైనా 4+1 వస్తే మేబీ అవ్వచ్చేమో, కానీ మ్యాక్సిమం అవ్వదు. సో డ్రెస్సెస్ కోసం కావాలి అనుకునే వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. సో ఏవైనా డబుల్ డబుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నవి మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్గా అలా మీకు ఎలా కావాలంటే అలా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్స్. If in case మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ అయిపోయింది అంటే మీకు మా వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటాము 100% అనుకునే వాళ్ళకి మేము వీడియో కాల్ ఫెసిలిటీ, అది కూడా స్టాక్ అయిపోతే మేము వీడియో కాల్ ఫెసిలిటీ, I mean మీరు అడిగిన స్టాక్ కానీ అయిపోయిందంటే వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తామండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి కాఫీ బ్రౌన్ కలర్, సూపర్గా ఉంది డిజైన్ వచ్చేసి. అన్నీ కూడా మంచి షిబోరి ప్యాటర్న్స్లో చాలా బాగుంటుందండి. డిజైన్స్ చూసారు కదా, అసలు చూస్తుంటేనే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వస్తుంది మనకి మొత్తం కూడా డిఫరెంట్ స్టైల్ అండి. ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ చాలా రేర్గా దొరుకుతాయి అండ్ దొరికినప్పుడే తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి pink colour, this one pink colour వచ్చింది. షిబోరి స్టైల్లో మనకి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. సో ఈ వీడియోలో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇస్తాము. అండ్ ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూసారా, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ అండ్ గ్రీన్ మిక్స్లో వచ్చిందనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిబోరి ప్యూర్ లేజర్ జార్జెట్ అనమాట, ప్యూర్ లేజర్ జార్జెట్. సో మీరు పెట్టే ప్రైస్కి 100% వర్తబుల్ అయితే ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్ అండి, 250 రూపాయలు. సో ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ మరొక 1-2 అయితే వస్తాయండి. బట్ ఇవాళే పెడతానని అయితే ఏమీ లేదు. బట్ ఎప్పుడైనా కూడా మీకు ఇలాంటివి వీక్లో 1 or 2 times పెడతా ఉంటాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి this one, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లూకి డార్క్ అండ్ లైట్ షేడ్, ఇది కూడా బ్లూ షేడే, బ్లాక్ అయితే కాదు, లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే వచ్చింది. Next one onion colour shade అండి. సో పింక్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట. పింక్లోనే మనకి ఇది డిఫరెంట్ షేడ్లో వచ్చింది. ఓన్లీ రూపీస్ 250 అండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for more videos. And ఇది వచ్చేసి మనకి బ్లూ షేడెడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి, ఓకేనా. And this one next one వచ్చేసి మంచి గ్రీన్ షేడెడ్లో. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్. సో ఈ విధంగా వస్తుందండి. సో గ్రీన్ కలర్లో వస్తుంది, light and dark shades. This one. Next one, so ఇది కూడా సూపర్గా ఉంటుందండి. బ్లాక్ అండ్ గ్రే షేడ్లో, black and grey shade shibori pattern. So this one అంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్స్, నచ్చిన కాంబినేషన్స్ బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీ అయితే మీకు 60 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. 2 తీసుకుంటే 90 రూపీస్ షిప్పింగ్, 3 తీసుకుంటే మీకు 100 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. సో నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And this one coffee brown colour. So coffee brown colour అయితే వస్తుంది ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. This one light and dark షేడ్లో వస్తుంది అనమాట గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇదైతే మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో రెడ్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు కాంబినేషన్ వచ్చేసి. So bright red colour combination. Next one వచ్చేసి మనకి coffee brown colour. Coffee brown కలర్లో ఆల్రెడీ 2-3 చూపించాను. This is one more అండి. కొంచెం లిటిల్ వేరియేషన్ ఇన్ డిజైన్ ఉంటుంది. మీకు ఏదైనా ఓకే అనుకునే వాళ్ళు చక్కగా తీసేసుకోండి. అండ్ this one, ఇది మనకి థిక్ పింక్కి బ్లాక్ కాంబినేషన్ అండి. సో మీరు ఇది చూసారనంటే ఇక్కడ వచ్చేసి మనకి లైట్ షేడ్, ఇక్కడ డార్క్ షేడ్, అలా షిబోరి ప్యాటర్న్స్లో డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉంటుంది. ఓన్లీ Rs. 250 అండి, 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక మంచి బ్లూ షేడెడ్లో బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా షిబోరి స్టైల్లోనే. మొత్తం అంతా కూడా ఇవాల్టి వీడియోలో ఒకటే స్టైల్ చూపిస్తున్నాను. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ స్టాక్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడైతే ఇవి చూపిస్తున్నాను కదా, after that if in case ఇప్పుడు ఈవినింగ్ వరకు రిప్లైస్ ఇచ్చాక స్టిల్ స్టాక్ లేదు అని అంటే మీకు కొంత ఉన్న వరకు మీకు వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తాం. ప్రతి కలరు దానికదే యూనిక్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి black and grey combination, black and cement colour కాంబినేషన్లో అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రౌన్ షేడెడ్లో. సో ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఇద్దరికి 2 టాప్స్ వస్తాయి, కుర్తీస్ వస్తాయి, ఫ్రాక్ ఒక ఫ్రాక్ వస్తుంది, అట్లా ఏమైనా కూడా. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది. షిబోరిలోనే డిజైన్ వస్తుంది అనమాట. షిబోరిలోనే మనకి ఇది డిజైన్ వస్తుంది. Next this one black and grey కాంబినేషన్లో.
అండ్ ఇలాంటి మోర్ కలెక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ పైన సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే green colour, yellow colour, pink colour మిక్స్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. And these are the collection for today. వీటిలలో మీకు ఏం నచ్చినా కూడా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా శారీస్ కాదండి. 5 మీటర్ ఫ్యాబ్రిక్ అంటే 4+1 లేదా 2.5 2.5 లేదా 3+2 అలా మీకు ఏవైనా 5 మీటర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ₹250. Quality of the fabric అయితే మీరు అసలు చూసుకునే పనే లేదండి. చాలా మెత్తగా చాలా బాగున్నాయి. సో మీకు వీటిలో ఏం కావాలనుకున్నా కూడా వెంటనే వాట్సాప్ చేయండి. Thank you, bye and do subscribe.